ఈ వ్యక్తి భారీ వర్షంలో అడవిలో వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇతడు పక్కకు చూస్తూ కారు అదుపు తప్పి రోడ్డుపై నుండి పక్కనే ఉన్న అడవిలోకి దూసుకుపోతాడు. అలాగే ఇతడి కారు బురదలో ఇరుక్కుని పోతుంది. దీంతో ఇతడు కారులో నుండి కిందకి దిగి కారుకు ఉన్న వైరును విప్పుతాడు. ఇంతలో వరద నీరు ఎక్కువగా రావడం వల్ల ఇతడు అక్కడి నుండి జారి కిందనే ఉన్న అడవిలో పడిపోతాడు. ఆ తరువాత ఇతడు ఆ వైరును తీసుకుని అడవిలో ఉన్న పెద్ద చెట్టుకు కడుతూ ఉంటాడు. ఇంతలో ఇతడి దగ్గరికి ఒక చిన్న డైనోసార్ వస్తుంది. ఇతడికి దీన్ని చూసి భయం వేసినప్పటికీ హాయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ ఆ డైనోసార్ ఇతన్ని ఫాలో అవుతూనే ఉంటుంది. అప్పుడు ఇతడు నా కారు ఇరుక్కుపోయింది, నేను దీన్ని బయటికి లాగాలి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తరువాత ఇతడు మళ్ళీ తన కారు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో వెనక్కి తిరిగి చూసేసరికి ఆ డైనోసార్ ఇతడి వెనకాలే ఉండి గట్టిగా అరుస్తుంది. దీంతో దీని నోట్లో ఉన్న చొంగ వచ్చి ఇతడి మొహం మీద పడుతుంది. ఇతడికి భయం వేసి వెంటనే కారు దగ్గరికి వెళుతూ ఉంటాడు. అయితే ఇతడి ముఖం మీద మరింత చొంగబడుతుంది. దీంతో ఇతడి కళ్ళు మండిపోతూ ఉంటాయి. అలాగే కారు ఎక్కడానికి ట్రై చేస్తే కింద పడిపోతాడు. మళ్ళీ ఎలాగోలా కారు ఎక్కుతాడు. అయితే అప్పటికే ఆ డైనోసార్ కారులోకి ఎక్కేస్తుంది. అలాగే ఇతన్ని పట్టుకుని తినేస్తుంది. నెక్స్ట్ పార్ట్ కావాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.